నిన్న బిల్ గేట్స్ని తీసుకొని వస్తే ఇక్కడ ఏమన్నా ఆయన సాఫ్ట్వేర్కి సంబంధించో మైక్రోసాఫ్ట్ వీటికి సంబంధించో అనుకున్నారు అందరూ. దానికి కాదని తీసుకొని వచ్చింది. ఇక్కడ ఏదో చూడండి, పునుగులు తినిపించడానికి వ్యవసాయ క్షేత్రంలో ఇదిగో మహిళా రైతుతో యాప్ గురించి వివరిస్తున్నారంట. అంటే ఆయన తెలియదు పాపం, యాప్లు కానీ గీపులు కానీ బిల్ గేట్స్ చదువుకోలేదు కదా పాపం వీళ్ళ దృష్టిలో. ఇక్కడ అద్భుతమైన యాప్లు ఇక్కడ తయారు చేస్తే దాన్ని బిల్ గేట్స్కి ఓ రైతు వివరిస్తుందంట. రైతు వివరిస్తున్నటువంటి పరిస్థితి. బిల్ గేట్స్ని తీసుకొని వచ్చి నిన్న బిల్డప్ ఇవ్వాలని చూస్తే మొత్తం బూమరాంగ్ అయినటువంటి పరిస్థితి. chandrababu naidu గారు ఏదేదో చేద్దాం అనుకుంటాడు పబ్లిసిటీ పిచ్చతో, మొత్తం అడ్డంగా దొరికిపోతూ ఉంటాడు ప్రతి విషయంలో కూడా. సో నిన్న బిల్ గేట్స్ని తీసుకొని వస్తే ఇక్కడ ఏమన్నా ఆయన సాఫ్ట్వేర్కి సంబంధించో మైక్రోసాఫ్ట్ వీటికి సంబంధించో అనుకున్నారు అందరూ. దానికి కాదని తీసుకొని వచ్చింది. ఇక్కడ ఏదో చూడండి, పునుగులు తినిపించడానికి వ్యవసాయ క్షేత్రంలో ఇదిగో మహిళా రైతుతో యాప్ గురించి వివరిస్తున్నారంట. అంటే ఆయన తెలియదు పాపం, యాప్లు కానీ గీపులు కానీ బిల్ గేట్స్ చదువుకోలేదు కదా పాపం వీళ్ళ దృష్టిలో. ఇక్కడ అద్భుతమైన యాప్లు ఇక్కడ తయారు చేస్తే దాన్ని బిల్ గేట్స్కి ఓ రైతు వివరిస్తుందంట. రైతు వివరిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడే దొరికిపోతారు. ఉండవల్లి వ్యవసాయ క్షేత్రానికి అసలు మొత్తం ఇప్పుడు అంతా ల్యాండ్ పూలింగ్లో మొత్తం అమరావతిలో ఒక ఎకరం భూమి కూడా ఉండటానికి లేదని చెప్పి ఇప్పుడు తీసుకున్న 54,000 ఎకరాలు కాకుండా ఇంకా 1,75,000 ఎకరాలు, అంటే మొత్తంగా 2,30,000 ఎకరాలని మూడు పంటలు పండే భూములను నాశనం చేస్తా ఇదేదో ఆ కరకట్ట అక్రమ కొంపకు పక్కన ఏదో ఉన్నది సెట్టింగ్లు వేసి, లేదంటే అక్కడ ఏదో వస్తున్నారు కాబట్టి ఇది ఏ టెక్నాలజీ చూపించామని చెప్పి ఒక చిన్న తోట పెట్టి రేపు పొద్దున్న ఏడే ఉండదు కదా ఇదంతా. రియాలిటీ అంటే ఏంటి? రియాలిటీలో ఏముండవు ఇవన్నీ. ఇప్పుడు మీరు చూపించిన ఏ టెక్నాలజీ కాదు, ఆడ అరటి తోట కూడా ఉండదు రేపు పొద్దున. రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ ఏఐ చాలా గొప్పది, ఏఐ టెక్నాలజీతో వ్యవసాయాన్ని మండిస్తున్నాను ఇక్కడ ఫోటో చూపిస్తారు. ఆ పక్కన బిల్ గేట్స్ స్టేట్మెంట్ చూస్తే ఏఐతో హ్యూమన్ టచ్ పోతుంది, ఉద్యోగాలు పోతున్నాయి అన్నాడు. అది కదా రియాలిటీ. రెండు, ఇక్కడ ఆర్టీజీఎస్ సేవల గురించి చెప్తా అన్నాడు. ఏంది ఆర్టీజీఎస్ అంటే తెలియదు ఆయనకి. ఆర్టీజీఎస్ అంటే తెలియదు బిల్ గేట్స్కి, ఇక్కడ ఏం సేవలు అందిస్తున్నారో తెలియదు. నవ్వుకొని ఉన్నాడు నిన్న. అరే ఏంది నాలుగు కంప్యూటర్లు ఇక్కడ సెట్టింగ్ వేసి నాకు చూపిస్తారేంది వీళ్ళంతా? chandrababu naidu గారు మీ మోందా తుఫాను ఇట్లానే మీ ఆర్టీజీఎస్ అప్పుడు చెప్పి ఏం చెప్పారు? ఆర్టీజీఎస్లో చూసి మొత్తం మోందా తుఫాను మోకరిల్లింది, మోందాని ఎగిరి తన్నాము, ఏం మోందాని పిసికేసాం, మోందా మీరు చెప్పిన దగ్గర కానీ ఇంకోసారి తీరం దాటింది, అక్కడ కూడా మొత్తం ట్రోల్ అయ్యారు. ఇక్కడ ఇప్పుడు మీరు చేసిన సేవలు ఏంది? ఏది అమెరికా వాళ్ళకి తుఫాన్లు ఆపటం చేత కాదు, అదే నిన్న మీరు బిల్ గేట్స్కి చెప్పింది. ఆర్టీజీఎస్ సేవలు అందించారంట గొప్పగా, దాన్ని వివరించారంట, ఆయన విన్నారంట. ఇంకోటి సింగపూర్ ప్రధాని, ఇది మంచి కామెడీగా ఉంటుంది, chandrababu naidu విజనరీ అని, సింగపూర్ ప్రధాని అని ఈయన తప్ప ఇంకెవరు విజనరీలు ఆయన కనపడలేదంట బిల్ గేట్స్ గారికి. అదే కొలికపూడి శ్రీనివాసరావు గారిని అడిగితే చెప్పేవాళ్ళు, సింగపూర్ మంత్రి చెప్పాడంట, chandrababu naidu గారిని అయితే సింగపూర్లో అయితే జైల్లో కానీ పిచ్చి ఆసుపత్రిలో కానీ పెడతారని.
సో ఇదేనా విజనరీ అంటే? సో బిల్ గేట్స్ అన్నాడో లేదో తెలియదు కానీ మీరు మాత్రం పెద్ద పెద్దగా విజనరీ. అయినా బిల్ గేట్స్ మాట్లాడే ఇంగ్లీష్కి chandrababu naidu గారు బట్టల ఇంగ్లీష్కి ఈ అర్థం కాదు కదా. బిల్ గేట్స్ గారికి అది అర్థం కాకపోతే నాకు తెలిసి ఎవరన్నా తెచ్చుకొని ఉంటారు ట్రాన్స్లేట్ చేయడానికి chandrababu naidu మాట్లాడుతున్న ఇంగ్లీష్కి. అదే chandrababu naidu ఇంగ్లీష్ ఎట్టుంటుందో మనకు తెలుసు కదా. రెండు, ఇక్కడ మీరు చూస్తే వెంకటేశ్వర స్వామి గురించి chandrababu naidu బిల్ గేట్స్కు ముఖ్యమంత్రి తిరుమల వెంకటేశ్వర స్వామి నిలువెత్తు చిత్రపటాన్ని చూపించారు. శ్రీవారి ప్రాశస్త్యాన్ని, తిరుమల క్షేత్రం గొప్పతనాన్ని గేట్స్కి వివరించారు. అంటే తిరుమల గురించి బిల్ గేట్స్కి తెలియదా? తిరుమల గురించి తెలియని మనిషి ఉన్నాడా నాకు తెలిసి? chandrababu naidu గారు ఇదిగోండి ఈయన వెంకటేశ్వర స్వామి ఇట్టుంటారు, సో ఈయన తిరుమలలో అనేది మా రాష్ట్రంలో ఉంది అని చెబితే ఆయనకు అర్థం అవుతుందా? తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి బిల్ గేట్స్కి తెలియదు అయితే ఇప్పుడు దాకా ఈయన వివరించారంట. రెండు, చెప్పాల్సింది తిరుమల లడ్డులో జంతు కొవ్వు, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, బాత్రూంలో యాసిడ్ కలిపానని చెప్పి దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశానండి ముఖ్యమంత్రి హోదాలో ఉండి మనిషి అనేవాడు ఎవడు చేయని వ్యాఖ్యలు చేశామని కూడా ఆయనకు చెప్పాల్సింది. సూది కోసం సోదికెళ్తే ఉన్న రంకంతా బయటపడినట్టు ఈరోజు నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నావు కాబట్టి మొత్తం అంతా బయటకు వస్తూ ఉంది. నెల రోజుల్లో నీ హెరిటేజ్ షేరు 100 రూపాయలు పడిపోయినటువంటి పరిస్థితి. నీ ఇందాపూర్ డైరీకి హెరిటేజ్ డైరీకి ఉన్న అక్రమ సంబంధం మొత్తం ఈరోజు మొత్తం బయటకు వచ్చినటువంటి పరిస్థితి. నీ కల్తీ నెయ్యి, నీ ఇందాపూర్ నెయ్యి కల్తీ సంగతి మొత్తం హెరిటేజ్ ద్వారా ఎలా ఇందాపూర్లో పంపించావో మొత్తం ఈరోజు బయటకు వచ్చినటువంటి పరిస్థితి.